Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి అద్భుతమైన ఫలితాలు అనేవి పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో వచ్చేసి ఎవరైతే ఆర్థికపరమైన సమస్యలతో సతమతమవుతున్నారో, జీవితంలో ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేసి చక్కగా జరగాలి అని అందరం కోరుకుంటాము. కానీ ఆ పని కొన్ని రోజులు జరిగిన తర్వాత మధ్యలో ఆగిపోతుంది. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉంటాము. ఆల్రెడీ ఆ పని గురించి చాలా పెట్టుబడి కూడా పెట్టి ఉంటాం. అది వ్యాపారం కావచ్చు, కంపెనీ విషయాలు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ప్రాజెక్ట్ విషయం కావచ్చు, లేకపోతే ఒక హౌస్ గురించి కావచ్చు. హౌస్ అనేది మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. ఇలా మనం దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు మనకు సహాయం చేసే అతి శక్తివంతమైన పరిహారం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చేయాలో తెలియక మనం దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ పరిహారం చేయండి. ఎటువంటి రూల్స్ లేవండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా లేడీస్ అయినా జెంట్స్ అయినా కానీ చేయవచ్చు. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఉదయం పూట మాత్రమే ఈ పరిహారం అనేది చేయాలండి. నైట్ పూట చేయకూడదు. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు మాత్రమే ఈ పరిహారం చేయాలి. మీకు ఏం కావాలది మనస్ఫూర్తిగా కోరుకోవాలి. నా ఇల్లు మధ్యలో ఆగిపోయింది, ఆ పని అనేది సక్రమంగా జరిగేటట్లు చూడు. నా ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయ్యేటట్లు చూడు. నా వ్యాపారం పురోభివృద్ధి అయ్యేటట్లు చూడు. లేకపోతే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికనైనా కానీ చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఒక్కసారి ఈ మంత్రాన్ని జపించండి. కోటీశ్వర యోగం అనేది ఏర్పడుతుందండి. చాలా శక్తివంతమైన మంత్రం. ఎవరైతే హెల్త్ పరమైన సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నా కూడా చేయవచ్చు. మీకు ఏం కావాలో ఆ విషయాన్ని మనస్ఫూర్తిగా మీ మనసులో కోరుకోండి. తర్వాత మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని తలుచుకొని వేడుకోండి. ఒక్క రోజులో జరిగిన ఆశ్చర్యం లేదు. కొంతమందికి 3 రోజుల్లోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీరు నమ్మకంతో చేయండి. కేవలం 10 నిమిషాలు చేస్తే చాలండి. మీరు సూర్య భగవానుడికి ఎదురుగుండా నిల్చొని మీ రెండు అరచేతులను ఓపెన్ చేసి పెట్టి మీ మనసులోని కోరికను చెప్పుకొని ఈ మంత్రాన్ని 10 నిమిషాలు జపిస్తే చాలు. మరి శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే రీం మం సర్వసిద్ధి కోటీశ్వర మహాముఖి రీం మం సర్వసిద్ధి కోటీశ్వర మహాముఖి, రీం మం సర్వసిద్ధి కోటీశ్వర మహాముఖి అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక 10 నిమిషాలు జపిస్తే చాలండి. మీకు గవర్నమెంట్ జాబ్ రావాలి, లేదంటే వీసా రావాలి, ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో మంచి ర్యాంకు రావాలి, గ్రూప్స్లో మీరు సెలెక్ట్ అవ్వాలి, ఇలా మీ కోరిక ఏదైనా కానివ్వండి, సూర్య భగవానుడి ముందు చెప్పుకొని సూర్యునికి ఎదురుగా ఒక 10 నిమిషాలు జపించాలండి. నమ్మకంతో చెయ్యండి. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చాలా పవర్ఫుల్ మెథడు. రాత్రిపూట చేయకూడదు. మీ కోరిక చెప్పుకొని మీ మనసులో ఈ మంత్రం అనేది జపించండి. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.